హాయ్ హలో అండి, నేను ఈరోజు అయితే ఒక ఎగ్జిబిషన్కి వచ్చేసాను. ఆ ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు చూపిద్దామని వ్లాగ్ చేస్తున్నాను. ఎట్లా ఉందో మీరు చెప్పాలి చూసి. ఇక్కడ చూడండి, ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ జనరేషన్ వరకు ఒక సినిమాటిక్ ఎగ్జిబిషన్ అనేది ఎగ్జిబిట్ చేసేసారండి. చాలా బాగుందండి. చూడండి, హిట్ అయిన సినిమాలు, మూవీస్, హీరోలు, హీరోయిన్స్, డైరెక్టర్స్ని కూడా ఎగ్జిబిట్ చేశారండి. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ బాహుబలి దగ్గర నా ఫేవరెట్ హీరో అండి ప్రభాస్ గారు అయితే. నేను ఎక్కడైతే ఫోటో అయితే దిగాను అవన్నీ వ్లాగ్లోనే లాస్ట్లో పెట్టాను చూడండి. ఇక్కడ అందరిని చూడండి, ఒక్కొక్క హీరోని హీరోయిన్స్ని అందరినీ ఎంత బాగా ఎగ్జిబిట్ చేశారు. పాపులర్గా ఉన్న సినిమాలు, హీరోలు, హీరోయిన్స్ని చాలా బాగా ఎగ్జిబిట్ చేశారు. అంతేకాదండి, తెలుగు ఇండస్ట్రీ అనే కాదు, తమిళ్, హిందీ, మలయాళం, కన్నడ, ఇంగ్లీష్ మూవీస్లో ఉన్న హీరోలు, హీరోయిన్స్ని కూడా ఎగ్జిబిట్ చేశారు. పాపులర్గా ఉన్న వాళ్ళని ఎగ్జిబిట్ చేశారు. మీరు కూడా చూస్తున్నారు కదా, ఒక్కొక్క హిట్ అయిన మూవీని, ఒక్కొక్కటిగా పాపులర్ అయిన సినిమాని బాగా చార్లీ చాప్లిన్ కూడా పెట్టారు చూడండి. నేనైతే అసలు ఇంతవరకు ఇలాంటి ఎగ్జిబిషన్ అయితే చూడలేదు. మీరు చూసుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ చూడడం. అది కూడా ఒక్క చోటే మూడు రకాల ఎగ్జిబిషన్స్ ఎగ్జిబిట్ చేశారు కదండి. ఒక్క చోటే మూడు రకాలు అంటున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఇది ఒక్కటే కాదండి, ఇంకా రెండు ఉన్నాయి. అవేంటో మీరు చూసేద్దు కానీ నాతో పాటు చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అవతార్ ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది. కానీ నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి మరీ నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకోలేదు హీరోస్ని, అవి కూడా తీసి మిమ్మల్ని మీకు చూపిద్దాం అనుకుని చూపిస్తున్నాను. హిందీ యాక్ట్రెస్ అందరినీ చూడండి, ఒక్కొక్కరిని చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్క మూవీ హిట్ అయిన మూవీ ఆ రోజుల్లో హిందీలో కానీ, తమిళ్లో కానీ, తెలుగులో కానీ షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ గారిది చూడండి. అమితాబ్ బచ్చన్ గారిది కూడా, హృతిక్ రోషన్ గారి కూడా ఎగ్జిబిట్ చేశారండి. ఒక్కొక్క కటౌట్స్ చూసి ఆ కటౌట్స్ దగ్గర ఒక్కొక్కరు సెల్ఫీస్ దిగుతున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. చాలా బాగుందండి. నా ఫేవరెట్ హీరో అయితే ప్రభాస్ గారండి. మా వాడు చూడండి, జురాసిక్ పార్క్ లాగా ఒక ఎగ్జిబిట్ చేశారు. దాని దగ్గర నిజంగానే మేము జురాసిక్ పార్క్లో ఉన్నట్టు అనిపించింది. ఎంత బాగా ఎగ్జిబిట్ చేశారో. మా అమ్మ అయితే అసలు కేరింతలు కొడుతూ ఆడుతూనే నడుస్తూనే ఉంది. అసలు ఏంటా ఎక్కడికి వచ్చామా అన్నట్టుంది. చాలా బాగా ఎంజాయ్ చేసిందండి మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా చూస్తున్నారు కదా, మా ఆయన చూడండి ఒక్కొక్క చోట ఒక్కొక్కరిని ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ వస్తున్నారు. బ్లాక్ ప్యాంథర్ దగ్గర మా అబ్బాయి బాగా ఫొటోస్ దిగాడండి. వాడికి అవంటే చాలా ఇష్టం. నేను చెప్పాను కండి అండి మూడు రకాలని చెప్పి, ఆ మూడు రకాల్లో ఒకటి అవతార్ ఎగ్జిబిషన్, ఇంకోటి సినిమాటిక్ ఎగ్జిబిషన్, ఇంకొకటి సూపర్ హీరోస్ ఎగ్జిబిషన్. వాడికైతే సూపర్ హీరోస్ అయితే చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, అవతార్ ఎగ్జిబిషన్లో ఎన్ని రకాల అవతారాలు ఉన్నాయో అన్ని అవతార్ మూవీ అయితే నేను చూడలేదండి. దీంట్లో మాత్రం నేను చూసి చాలా ఎంజాయ్ చేశాను. ఒక్కొక్క డైనోసార్ని, వాటిని, వీటిని, ఇవన్నిటిని చూసి ఫొటోస్ దిగుతూ ఇదేంటి మమ్మీ ఇది అని అడిగితే నాకేమో ఏమీ తెలీదు, వాటి నేమ్స్ తెలీదు, వాటిని ఏమని పిలుస్తారో కూడా నాకు తెలీదు. వాటిని నేను చెప్పలేక ఇంకా వాటితో ఫొటోస్ దిగరా అని చెప్పి ఫొటోస్ అయితే క్లిక్ చేస్తున్నానండి. చూడండి, అవతార్ సినిమా అయితే చాలా బాగుంటుందని అందరు అన్నారు, కానీ నేనైతే ఇప్పటివరకు చూడలేదు. ఒకసారి నేను చూడాలనుకున్నాను. దీని తర్వాత ఇక్కడ బ్లాక్ ప్యాంథర్ దగ్గర మా బాబు అయితే ఫొటోస్ దిగుతున్నాడు. చెప్పాను కదండి, ఇక్కడ నుంచి సూపర్ హీరోస్ ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు కూడా చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఈగిల్స్ అవన్నీ ఉన్నాయో. వావ్, నాకైతే నేనైతే ఎప్పుడు ఇంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేదండి. ఇంత పెద్ద ఎగ్జిబిషన్ అయితే నేనైతే చూడలేదని చెప్పాను కదండి. ఇక్కడ నుంచి చూడండి మా వాడికి ఇష్టమైన ఫేవరెట్ సూపర్ హీరోస్. అసలు ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏది ఎలా ఉందో అలాగే ఫోజులు పెట్టి మరీ ఫొటోస్ దిగుతున్నాడు. Spider Man, super man, bat man, He Man, Iron Man, Hulk, ముఖ్యంగా హల్క్ అండి. ఎంత ఇష్టం అంటే వాడికి అంత ఇష్టం. ఇంట్లో ఎప్పుడూ ఆడుతూనే ఉంటాడు కాబట్టి అస్సలు మామూలుగా లేదు. అస్సలు వాడు చూసి సూపర్ ఎక్సైటెడ్ అవుతున్నాడు. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు మా వాడు ఇంత హ్యాపీగా ఉంటాడని నేను అనుకోలేదు. మీరైతే చూస్తున్నారు కదా, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మా పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఇంతటితో అయిపోలేదండి, ఇక్కడ నుంచి ఇంకా చాలానే ఉంది. ఇక్కడ నుంచి ఎన్ని ఫొటోస్ అయితే దిగారో అన్ని ఫొటోస్, అన్ని వీడియోస్ అన్నీ నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయండి. ఆ గేమ్స్ అన్నిటినీ మేము ఆడాము. ఒక్కొక్కటిగా మేము మీకు ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. వీడైతే చాలా ఎక్సైటెడ్ అవుతున్నాడు.
ఏ పెట్టు పెట్టు.
అసలు ఫుల్ ఆఫ్గా అసలు ఎంజాయ్ చేసేసి చాలా టైర్డ్ కూడా అయిపోతుంది.
అయ్యో, ఇటు చూడు నా వైపు కార్తీక్, అదే
అసలు వాడిని ఆపలేకపోతున్నా. వాడి ఫోజులు కానీ వాడి ఎక్స్ప్రెషన్స్ కానీ వాడిని చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మా బుడ్డోడు.
ఇటువైపు చూడు.
బ్లాక్ ప్యాంథర్ దగ్గర చూడండి, అన్నిటి దగ్గర చాలా అయితే ఎంజాయ్ చేశాడండి. మేమైతే కొన్ని గేమ్స్ ఆడామని చెప్పాను కదండి.
సూపర్. దా నాకేటి కన్ను.
ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఆయన గేమ్ ఆడుతున్నాడు, కానీ మేమైతే దేంట్లో విన్ అవ్వలేదు. మా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, ఎందుకంటే ఆడుకోవడానికి చాలానే ఉన్నాయి. కారు, బైక్ అని అన్నిటినీ ఎక్కేసి అన్నిటితో తిరిగేస్తున్నాడండి. చూడండి, మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాము. వాడు ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి మా పిల్లలతో పాటే మా ఎంజాయ్మెంట్ కూడా. సమ్మర్లో అయితే చక్కగా ఎగ్జిబిషన్స్కి వెళ్ళి ఇలాంటి చిన్న చిన్న వాటి కోసం వెళ్తారని నేను మీకు ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీకు వీలైతే వెళ్ళి చూడండి మీరు కూడా. చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడు నేను ఇటువంటి ఎగ్జిబిషన్ అయితే చూడలేదు. మీరు కూడా ఒకసారి ఎగ్జిబిట్ చేయండి. మీరు ఒకవేళ చూసుంటే నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా నచ్చింది. ఫైనల్గా మా మేము ఇన్ని గేమ్స్ ఆడాము కానీ ఏ గేమ్స్లో విన్ అవ్వలేదు. ఫైనల్లీ మా ఫోటో చూడండి, ఫ్యామిలీ ఫోటో. అంతేకాకుండా మా ఆయనకి సూర్య గారు అంటే చాలా ఇష్టం. సూర్య గారి దగ్గర ఒక క్లిక్. మా వాడైతే పుష్ప అని చెప్పి, పుష్పరాజ్ అని చెప్పి, అంతేకాకుండా స్పైడర్ మ్యాన్ దగ్గర చూడండి, వాడికి ఇష్టమైన వాటి అన్నిటి దగ్గర ఫొటోస్ తీసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఫైనల్లీ మా ఎగ్జిబిషన్ అయితే అయిపోయిందండి. మేమైతే చాలా టైర్డ్ అయిపోయాం. మా వాడు మాత్రం అస్సలు టైర్డ్ అవ్వలేదు. మళ్ళీ వెళ్దాం, మళ్ళీ వెళ్దాం అంటున్నాడు. మీరైతే ఈ వ్లాగ్ చూసి చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకో వ్లాగ్తో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు మీరు జాగ్రత్త, మేము జాగ్రత్తగా ఉంటాము. ఎందుకంటే సమ్మర్ కదండి, పిల్లల్ని జాగ్రత్తగా చూడండి. మీరు చాలా ఎంజాయ్ చేయండి. బాయ్.